పార్టీ అభ్యర్థులకు బీఫామ్లు అందజేశారు చంద్రబాబు. 5 చోట్ల అభ్యర్థుల్ని మార్చారు టీడీపీ అధినేత. అయితే 2 నియోజకవర్గాలైన దెందలూరు, తంబాలపల్లి మాత్రం పెండింగ్ లో పెట్టారు. బీఫామ్లు ఇచ్చే ముందు అభ్యర్థులతో ప్రమాణం చేయించారు టీడీపీ అధినేత. పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరికి అవకాశం ఇచ్చారు. వాస్తవానికి ఇక్కడ రమేష్ నాయుడు పేరును తొలుత ప్రకటించారు. కానీ చివరకు గిడ్డి ఈశ్వరికి బీఫామ్ దక్కింది. అటు ఉండి టికెట్ రఘురామకృష్ణరాజుకు కేటాయించారు. మొదట సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు పేరు ప్రకటించిన మారిన రాజకీయ పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజుకే ఉండి టికెట్ దక్కింది. ఇక మడకశిర టికెట్ ఎంఎస్ రాజుకు కేటాయించారు. వాస్తవానికి ఈ టికెట్ ను ముందు మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు డాక్టర్ సునీల్ కుమార్ కి ఇచ్చారు. ఇప్పుడు సునీల్ కుమార్ స్థానంలో ఎంఎస్ రాజుకు బీఫామ్ ఇచ్చారు. ఇక మాడుగుల టికెట్ బండారు సత్యనారాయణమూర్తికి కేటాయించారు. పైలా ప్రసాద్ పేరును టీడీపీ తొలుత ప్రకటించిన మారిన రాజకీయ సమీకరణాల ప్రకారం మాడుగుల టికెట్ బండారు సత్యనారాయణమూర్తికి వరించింది. ఇక వెంకటగిరి టికెట్ కోరుగొండ్ల రామకృష్ణను మార్చి ఆయన కూతురు కోరుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియకు కేటాయించారు. అటు అనపర్తి టికెట్ పై కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనకే టికెట్ వస్తుందని ధీమాగా చెప్తున్నారు.